సిరిసిల్ల పట్టణంలోని జిల్లా కుసుమ రామయ్య పరిషత్ ఉన్నత పాఠశాలలో క్షుద్ర పూజ కలకలం సృష్టించింది. శుక్రవారం వేకువజామున పాఠశాలలో మేకపిల్లను బలివ్వటానికి పాఠశాల సిబ్బంది ప్రయత్నించడం బయటపడింది. ఇక ప్రభుత్వ పాఠశాలలో వాస్తు బాగాలేదని భావించిన సిబ్బంది వాస్తు బాగు కోసం మేకపిల్లను బలిచ్చేందుకు నిర్ణయించుకున్నారు. బలి కోసం శుక్రవారం వేకువజామునే ఐదు గంటలకు పాఠశాల రికార్డు అసిస్టెంట్ వెంకటేశం గేట్ తెరిచాడు. ఇక విషయం తెలిసిన పలువురు మీడియా వారు అక్కడికి చేరుకొని మేకపిల్ల బలిపై వెంకటేశంను ప్రశ్నించడంతో పాఠశాల వాస్తు సరిగా లేదంటూ పాఠశాల తెరిచి ఉంచే తప్పించుకొని వెళ్లిపోయాడు. ఈ సంఘటన తెలిసి జిల్లా విద్యాధికారి ఆదేశాలతో సంఘటన స్థలానికి మండల విద్యాధికారి రఘుపతి అక్కడికి చేరుకొని విచారణ ప్రారంభించారు.
తీసినావా?
ఆదేశాల మేరకు కుసుమరామయ్య జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ స్కూల్ని సందర్శించడం జరిగింది. మార్నింగ్ గేటు తీసి ఉన్నది. అట్లాగే కుంకుమ ఊదుబత్తీలు కూడా ఉండడం జరిగింది.
కొంచెం గట్టిగా చెప్పు.
మరి దీనిపైన పాఠశాల ప్రారంభమైన వెంటనే హెడ్ మాస్టర్ గారిని మరి ఇతర సిబ్బందిని విచారణ చేసి సరైన రిపోర్టు DO గారికి అందడం అందజేయడం జరుగుతుంది తదుపరి చర్యల నిమిత్తం. ప్రస్తుతానికైతే డి హెడ్ మాస్టర్ గారు అందుబాటులో లేరు. వారు వచ్చిన తర్వాత విచారణ చేపడతారు. ఇక్కడ కుంకుమ ఉన్నది, ఊదుబత్తీలు ఉన్నాయి, ఒక గ్లాస్ ఉన్నది. మేకను తీసుకొచ్చిన విషయం ఇక్కడ ఏం తెలియదు కదా, వాళ్ళు వాళ్ళని విచారణ చేస్తే కానీ తెలియదు. గేట్ అయితే ఓపెన్ ఉన్నది. ఎందుకు ఓపెన్ చేసిర్రు అనేది, ఇవి ఎందుకు జరిగినాయి అనేది కూడా హెడ్ మాస్టరు చెప్పవలసిన అవసరం ఉంటుంది. హెడ్ మాస్టర్ ద్వారా వివరణ తీసుకొని DO గారికి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది.
గేట్
వాస్తవంగా స్కూల్ స్టార్టింగ్లోనే తీయాలి. వాళ్ళు ఇతర శుభ్రం చేసే వ్యక్తులు వచ్చి స్వీపర్ ఇట్లా వచ్చి వాళ్ళు తీ తీస్తారు.
వేయాలి.
ఎన్ని గంటలనే టైం అనేది ఏముంటుంది, ఏముండదు. కాకపోతే ఏంటంటే మార్నింగ్ అవర్ స్కూల్ కాబట్టి సెవెన్ ఫార్టీ ఫైవ్కే ప్రేయర్ కనుక ఆ లోపల రూములు కానీ ఇతర గ్రౌండ్ కానీ శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దానికి సంబంధించి వివరణ హెడ్ మాస్టర్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది.